ఆపకూడదు. మీరు ఎందుకు ఆపాలి?
మరి ఎవరు ఆపబడ్డానికి దూకుడు ఎవడన్నా మరి?
అవి సేఫ్ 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 ప్లేస్కే వెళ్తున్నాయి. మీరు మధ్యలో ఆపి వాడు డిస్టర్బ్ చేశారు. సీఐ గారు ఫోన్ చేయండి సార్. అరే అది కాదు, అది కాదు, మీరు మీరు మీ సంస్థ ప్రకారం మీరు వెళ్ళేది కూడా రాంగే, మీరు మాట్లాడేది రాంగే.
లైవ్ వీడియో తీయమన్నాడన్నా.
మీ భారతానంద మహారాజ్ ప్రేమసులు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈవేళ మేము హుటాహుటిన రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఒక సంఘటన. మేము ఆల్రెడీ ఇంతకు ముందే ఇరవయో తారీఖు మేము ఎస్పీ గారిని కలిసాం. ఈ జిల్లాలో చాలా అక్రమంగా గోల్ రవాణా జరగడంతో పాటు కొంతమంది పోలీసులు కొన్ని చేయకూడని పనులు చేస్తున్నారని చెప్పి, అందులో భాగమే నిన్న మేము మా పిల్లలు ఎవరైతే సాయి అనేటటువంటి ఒక అబ్బాయి వ్యాన్ పట్టుకుని ఆపి one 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 two number ఏదైతే ఉందో ఫ్రీ కాల్ నెంబరు, దాన్ని ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసాం. ఆ చేసినటువంటి నెంబర్ ఇందులో కూడా ఉంది. కాబట్టి చేసిన తర్వాత సిఐ నిజంగా ఒక ధర్మ మార్గంలో ఉంటే ఒక సిఐ ఉద్యోగానికి న్యాయం చేసిన వ్యక్తి అయితే ఆ యొక్క వ్యాన్కి కేసు కట్టాలి. కేసు కట్టకుండా ఎవరైతే ఆ యొక్క శ్రీని అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ శ్రీని అనేటటువంటి వ్యక్తితో తను ఈ తిను మాట్లాడుకొని ఎవరైతే మా యొక్క హిందూ కార్యకర్తలు ఉంటారో, మా శిష్యులు ఉంటారో వాళ్ళని దుర్భాషలాడటమే కాకుండా మందు తాగారు అని చెప్పి లేనిపోని సూటిపోటు మాట్లాడి ఆ వచ్చిన బండిని పంపించేశాడు. ఇది అక్రమమైనటువంటి బండి అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎవరైతే ఏడీ ఉంటారో పశువుల డాక్టర్ సంబంధించినటువంటి పెద్ద ఆయన ఆయన ఓపెన్గా చెప్పారు, అది నేను ఇవ్వలేదండి, అది ఇవ్వలేదు, నాకు సంబంధం లేదు, సీఏ గారు ఇచ్చారని చెప్పి. ఆ సీఏ గారు అక్కడ గొడవ పెడుతూ ఉంటే అంతమంది ఉంటుండగా ఆ శ్రీని అనేటువంటి వ్యక్తి ఒక మాట చెప్పారు, ఏమని, నేను నెల నెలా నేను పోలీసులకి నేను వసూలు చేస్తున్నాను, మీరెవరు వచ్చి అడ్డుకోవడానికి అని చెప్పి ఆయన ముఖం మీద చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఆయన పంపిస్తున్నటువంటి ఫోన్పే ద్వారా మా దగ్గర ఫోన్పేకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి అసలు శివరాత్రి పరమదినం ఏదైతే ఉందో మహాశివరాత్రి రోజున గోవుని పూజిస్తారు. ఇటువంటి గోవుని పూజించిన సందర్భంలో గోవులకే రక్షణ లేకపోతే మేమేమో సాధువులుగా జాతీయ జంతువుగా ప్రకటించాలని మేమనుకుంటే, ఏదైతే మేము సినిమాల్లో చూసేవాళ్ళం, ఈవేళ సినిమాల్లో చూడంగా ప్రత్యక్షంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో చూడవలసి వస్తుంది ఇటువంటి ఘటనలు. కాబట్టి ఎస్పీ గారు చాలా చక్కగా స్పందించారు. ఈ యొక్క సీఐ మీద సస్పెండ్ కానీ చెయ్యకపోతే, అదేవిధంగా ఎవరైతే శ్రీని అనే వ్యక్తిని కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే రాబోయే రోజుల్లో ఓం భారత్ శక్తిపీఠం మరియు హిందూ మహాసభ, అదేవిధంగా గోమిత్ర ఫౌండేషన్, సాధు సంఘాలతో హిందూ సంఘాలతో కలిసి ఆ యొక్క పరిస్థితులు ఎలాగుంటాయో ఈ యొక్క రుచి చూస్తారని చెప్పి ఈ యొక్క భారతానంద మహారాజ్ హెచ్చరిస్తున్నారు. గో మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ.
గో మాతా కీ. ప్రియా హిందూ బంధువులారా, మీ అందరికీ కూడా మా యొక్క ఓం భారత్ శక్తిపీఠం తరపు నుంచి మీ భారత మరో ప్రేమాసులు తెలియజేసుకుంటూ, మేము ఈరోజు రాజానగర్ పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చామంటే, నిన్న సాయంత్రం ఏదైతే మేము అడ్డుకొని ఒక గోవులు అక్రమంగా జరుగుతున్నటువంటి వ్యాన్ని మేము వన్ టు వన్ కౌంట్ చేసి ఆ యొక్క వ్యాన్ని మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించాం. అటువంటి వ్యాన్ని అక్రమంగా తరలిపోతుంది ఈ యొక్క సిఐ గారు దాన్ని కేసు కట్టకుండా వ్యాన్ని మరలా తిరిగి వెనక్కి పంపించారు. పంపించడంతో పాటు మా అడ్డుకున్నటువంటి హిందూ కార్యకర్తల మీద కేసులు పెడతారని చెప్పి బెదిరించడంతో పాటు మీరు తాగుబోతులని చెప్పి దుర్భాషలాడుతూ, ఏదైతే మేము సినిమాల్లో చూసాం కానీ ఇప్పుడు రియల్గా చూస్తున్నాం జరుగుతున్నటువంటి దందా. అదేవిధంగా ఏదైతే శివరాత్రి పర్వదినం నాడు అందరూ కూడా గోవుల్ని ఒక తల్లిగా అమ్మగా పూజలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇలాగ గోమాతలు వధించడానికి వెళ్ళిపోతుంటే మాలాంటి సాధువులకి చెవిలార వింటే అసలు మాకు ఎలా వినాలనిపిస్తుంది? కాబట్టి ఎవరైతే ఈ యొక్క కోరుకొండ శ్రీని అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మీద కేసు పెట్టి సిఐ గారి మీద కానీ ఖచ్చితంగా చర్యలు కానీ తీసుకోకపోతే రాబోయే రోజులో హిందూ సంఘాలు, స్వామీజీలు, గోమిత్ర ఫౌండేషన్ మరియు ఓం భారత్ శక్తిపీఠం, హిందూ మహాసభ ఖచ్చితంగా అదేవిధంగా మాతాజీ గారి యొక్క సమక్షంలో ఖచ్చితంగా మేమందరం కూడా ధర్నా కాదు, ఎలాగుంటుంది హిందువుల యొక్క ఆగ్రహం ఈ సిఐ గారికి, అదేవిధంగా కొంతమంది నికృష్ట పోలీసులు ఎవరైతే వాళ్ళకి చూపిస్తాం. గో మాతా కీ, గో మాతా కీ, గో మాతా.